అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీమన్నారాయణుడి లీలలు అనంతం. ధర్మం గ్లాని చెందినప్పుడు, అధర్మం పేట్రేగిపోయినప్పుడు సాధుజనులను రక్షించడానికి, దుర్జనులను శిక్షించడానికి యుగ యుగాలుగా అవతరిస్తూనే ఉంటాడు. ఆయన అవతారాలలో ప్రతి ఒక్కటి ఒక అద్భుతం, ఒక సందేశం. అలాంటి దశావతారాలలో మూడవది, అత్యంత శక్తిమంతమైనది అయిన varaha avataram కథ ఇది. అసలు సమస్త లోకాలకు ఆధారమైన భూమాతే పాతాళంలోకి కుంగిపోతే, సృష్టి కార్యమే ఆగిపోయే ప్రమాదం ఏర్పడితే, దేవుళ్ళు కూడా భయంతో వణికిపోతే, ఆ చిమ్మ చీకటిలో, ఆ ప్రళయ జలాలలో మునిగిపోయిన భూగోళాన్ని పైకి తీసుకురావడానికి ఆ మహావిష్ణువు ఒక సామాన్య జంతువు రూపాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? ఆ అవతారం వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటి? వైకుంఠ ద్వారపాలకులు పొందిన శాపానికి ఈ అవతారానికి ఉన్న సంబంధం ఏంటి? తెలుసుకుందాం రండి. ఈ కథ భూలోకంలో కాదు, సకల వైభవాలకు నెలవైన శ్రీ వైకుంఠంలో మొదలవుతుంది. అక్కడ శ్రీ మహావిష్ణువు తన ప్రియసఖి మహాలక్ష్మితో ఆదిశేషునిపై కొలువై ఉంటాడు. ఆ వైకుంఠ ద్వారానికి ఇరువైపులా ఇద్దరు మహాబలశాలురు, స్వామికి అత్యంత ప్రియమైన భటులు కాపలాగా ఉంటారు. వారే జయ విజయులు. వారి అనుమతి లేకుండా చీమ కూడా లోపలికి ప్రవేశింపలేదు. స్వామి సేవయే వారి జీవితం. ఒకనాడు బ్రహ్మదేవుని మానసపుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు అనే నలుగురు బాలుర రూపంలో ఉన్న మహర్షులు శ్రీహరి దర్శనానికి వైకుంఠానికి వస్తారు. వారు తమ తపశ్శక్తితో ఏ లోకానికైనా ప్రవేశించగలరు. కానీ ద్వారం దగ్గర ఉన్న జయ విజయులు వారిని చూచి చిన్న బాలురు అనుకుని అడ్డగిస్తారు. ఆగండి, స్వామి విశ్రాంతిలో ఉన్నారు, మీరెవరు, ఎందుకు వచ్చారు అంటూ గర్వంగా ప్రశ్నించారు. మహర్షులు శాంతంగా, మేము హరిదర్శనార్థులం, మాకు అడ్డంకులు ఉండవు, దారి ఇవ్వండి అంటారు. కానీ జయ విజయులు వినకుండా వారిని అడ్డుకుంటారు. దీనితో సనత్కుమారులకు ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఓరి మూర్ఖులారా, భగవంతునికి భక్తునికి మధ్య అడ్డుగా నిలబడతారా? మీలో కామం, క్రోధం, గర్వం వంటి అసుర లక్షణాలు కనిపిస్తున్నాయి. విష్ణు సాన్నిధ్యంలో ఉండే అర్హత మీకు లేదు. మీరు భూలోకంలో రాక్షసులుగా జన్మించి స్వామికి దూరంగా 3 జన్మల పాటు జీవించండి అని శపిస్తారు. ఆ శాపవాక్కులకు వైకుంఠం కంపించిపోయింది. జయ విజయులు తమ తప్పు తెలుసుకుని మహర్షుల పాదాలపై పడి క్షమించమని వేడుకుంటారు. అప్పటికే శ్రీమన్నారాయణుడు అక్కడికి చేరుకుని మహర్షులను శాంతింపజేస్తాడు. కానీ మహర్షుల శాపాన్ని వెనక్కి తీసుకోలేనని చెబుతారు. అప్పుడు ఆ కరుణామయుడు తన భక్తులైన జయ విజయులకు ఒక అవకాశం ఇస్తాడు. మీరు 7 జన్మల పాటు నా భక్తులుగా భూలోకంలో పుడతారా, లేక నాకు బద్ధశత్రువులుగా 3 జన్మలు పుట్టి నా చేతిలోనే మరణించి తిరిగి వైకుంఠానికి వస్తారా అని అడుగుతాడు.
ఆ భక్తులు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తమ స్వామికి 7 జన్మల దూరాన్ని భరించలేక బద్ధశత్రువులుగా పుట్టి ఆయన చేతిలో మరణించి తర్వాత ఆయనను చేరుకోవాలనే కఠినమైన మార్గాన్ని ఎంచుకుంటారు. ఆ జయ విజయులే మొదటి జన్మలో దితి గర్భాన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే మహారాక్షసులుగా జన్మించారు. అలా కశ్యప ప్రజాపతికి దితికి జన్మించిన హిరణ్యాక్షుడు పుట్టుకతోనే మహాబలశాలి, అహంకారి. అతని శక్తికి పరాక్రమానికి దేవతలు కూడా భయపడేవారు. తనను మించినవాడు ముల్లోకాలలో ఉండకూడదని భావించాడు. అమరత్వాన్ని సాధించాలని ఘోరమైన తపస్సు చేశాడు. అతని కఠోర తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యాక్ష, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పితామహ, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని హిరణ్యాక్షుడు కోరాడు. అది అసాధ్యం. పుట్టిన ప్రతి జీవికి మరణం తథ్యం. వేరే ఏదైనా కోరుకో అన్నాడు బ్రహ్మ. హిరణ్యాక్షుడు గర్వంగా నవ్వి, అలా అయితే నాకు దేవతలు, రాక్షసులు, యక్షులు, కిన్నెరులు, మనుషులు, సర్పాలు, మృగాల చేతిలో మరణం లేకుండా వరం ప్రసాదించు అని కోరాడు. కానీ ఆ జాబితాలో ఒక చిన్న జంతువైన వరాహాన్ని, అంటే పందిని నిర్లక్ష్యంగా వదిలేశాడు. ఒక పంది తననేమి చేయగలదని అతని అహంకారం. బ్రహ్మ తదాస్తు అని వరాన్ని ప్రసాదించి అదృశ్యమయ్యాడు. ఇక హిరణ్యాక్షుడికి అడ్డు లేకుండా పోయింది. వరగర్వంతో ముల్లోకాలను గడగడలాడించాడు. దేవతలను స్వర్గం నుంచి తరిమి కొట్టాడు. ఇంద్రుడిని ఓడించి సింహాసనాన్ని ఆక్రమించి వరుణుడిని యుద్ధానికి పిలిచి అవమానించాడు. అతని అరాచకాలతో భూలోకం అల్లకల్లోలంగా మారింది. సృష్టి యొక్క సమతుల్యత దెబ్బతింది. హిరణ్యాక్షుని అహంకారం పరాకాష్ఠకు చేరింది. తనతో యుద్ధం చేసే యోధుడే లేడని విర్రవీగుతూ సముద్ర గర్భంలోకి వెళ్ళాడు. అక్కడ తన గదాదండంతో సముద్రుడిని కలచివేస్తుండగా అతని కన్ను భూమాతపై పడింది. భూమిని తన ఆధీనంలోకి తీసుకోవాలని దుర్బుద్ధి పుట్టింది. అంతే, తన రాక్షస బలంతో భూగోళాన్ని చేపలా చుట్టి ఎత్తుకెళ్లి ప్రళయ జలాలతో నిండిన రసాతలంలో, అంటే పాతాళలోకంలో దాచిపెట్టాడు. భూమి పాతాళానికి కుంగిపోవడంతో సృష్టి కార్యాలు స్తంభించిపోయాయి. అంతా జలమయం, అంతా అంధకారం, జీవరాశులు నశించడం మొదలయ్యాయి. ఇది చూచిన ఇంద్రుడు, అగ్ని, వాయువు వంటి దేవతలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. వారందరూ బ్రహ్మదేవుడితో కలిసి తమను ఈ గండం నుంచి గట్టెక్కించమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. స్వామి, లోకరక్షక, హిరణ్యాక్షుని బారి నుండి భూమిని కాపాడు, ఈ సృష్టిని రక్షించు తండ్రి అని వేడుకున్నారు. దేవతల మొరవిన్న బ్రహ్మదేవుడు సృష్టిని ఎలా కాపాడాలో అని ఆలోచిస్తూ ధ్యానంలో మునిగిపోయాడు. ఆయన అలా ఆలోచిస్తుండగా ఒక అద్భుతం జరిగింది. బ్రహ్మ నాసికారంధ్రం అంటే ముక్కు నుండి బొటనవేలి పరిమాణంలో ఒక చిన్న వరాహం బయటకు వచ్చింది. కళ్ల ముందే ఆ చిన్న వరాహం ఆకాశమంత ఎత్తుకు పెరగడం ప్రారంభించింది. క్షణాల్లో ఏనుగంత, ఆ తర్వాత పర్వతమంతా పెరిగి మహాద్భుతమైన తేజోవంతమైన రూపం దాల్చింది. ఆ రూపాన్ని చూసి బ్రహ్మాది దేవతలు ఆశ్చర్యచకితులయ్యారు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీహరియే అని గ్రహించి నమస్కరించారు. ఆయన సాధారణ వరాహం కాదు, అది యజ్ఞవరాహమూర్తి స్వరూపం. ఆయన నాలుగు పాదాలు నాలుగు వేదాలు, ఆయన కూరలు యజ్ఞ పశువులను కట్టే స్తంభాలు, ఆయన దంతాలు యజ్ఞంలో సమర్పించే నైవేద్యాలు, ఆయన ముఖమే యజ్ఞవేదిక, ఆయన నాలుక యజ్ఞంలోని అగ్ని, ఆయన రోమాలు దర్భలు, ఆయన ఘీంకారం సామవేద గానం. అలా వేదమయ స్వరూపుడైన యజ్ఞమూర్తి అయి ప్రకాశిస్తున్న ఆ ఆది వరాహమూర్తి ఒక భయంకరమైన గర్జన చేశాడు. ఆ శబ్దానికి బ్రహ్మాండం బద్దలైనట్లు, దిక్కులు అదిరినట్లు అయ్యింది. ఇక ఆలస్యం చేయకుండా భూమాతను వెతకడానికి ఆ ప్రళయ సముద్రంలోకి దూకాడు. ఆ మహావిష్ణువు వరాహ రూపాన్నే ఎందుకు ఎంచుకున్నాడు అనే డౌట్ మీకు వచ్చిందా? అయితే చెబుతా వినండి. ఎందుకంటే ఎంత బురదలో ఎంత చీకటిలో ఉన్నా తన ఘ్రాణశక్తితో, అంటే వాసన పసిగట్టే శక్తితో వస్తువులను వెతకగల ఏకైక శక్తి వరాహానికే ఉంది. అందుకే రసాతలంలోని అంధకారంలో దాగి ఉన్న భూమిని వెతకడానికి ఆ రూపం స్వీకరించాడు స్వామి. ప్రళయ జలాలను చీల్చుకుంటూ వరాహమూర్తి పాతాళానికి చేరుకున్నాడు. తన వాసనా శక్తితో భూమి ఎక్కడుందో పసిగట్టాడు. తన పదునైన కోరల మీద భూదేవిని సున్నితంగా నిలిపి పైకి తీసుకువస్తుండగా ఆయన్ని హిరణ్యాక్షుడు చూశాడు. ఓ వనచర, అడవుల్లో తిరిగే నీకు ఇక్కడేం పని? ఈ భూమి నా సొత్తు, దాన్ని ముట్టుకునే ధైర్యం నీకెలా వచ్చింది? నాతో యుద్ధం చేసి గెలువు, అప్పుడు తీసుకువెళ్ళు అని హేళన చేస్తూ గదను పట్టుకుని యుద్ధానికి సిద్ధపడ్డాడు. అలా శ్రీహరి వరాహ రూపానికి హిరణ్యాక్షునికి మధ్య ఘోరమైన గదాయుద్ధం ప్రారంభమైంది. వారిద్దరి గదాఘాతాలకు సముద్రాలు పొంగాయి, పర్వతాలు కంపించాయి, లోకాలు తల్లడిల్లాయి. హిరణ్యాక్షుడు తన మాయాశక్తులను ప్రయోగించాడు. రాళ్ళు రక్తమాంసాలు కురిపించాడు. కానీ అవన్నీ యజ్ఞవరాహమూర్తి ముందు నిలవలేకపోయాయి. శ్రీహరి తన సుదర్శన చక్రంతో అతని మాయలన్నింటినీ చిన్నాభిన్నం చేశాడు. చివరికి తన మాయలన్నీ విఫలమవడంతో హిరణ్యాక్షుడు కోపంతో వరాహమూర్తి పైకి లంఘించాడు. అప్పుడు శ్రీహరి అతడిని తప్పించుకొని తన వాడి కోరలతో హిరణ్యాక్షుని కర్ణమూలం, అంటే చెవి వెనక భాగంపై బలంగా తన దంతాలతో పొడిచాడు. ఆ ఒక్క దెబ్బకు హిరణ్యాక్షుడు గిరగిరా తిరిగి కన్నులు తేలేసి భయంకరంగా అరుస్తూ నేల కొరిగాడు. అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. శాపగ్రస్తుడైన విజయుని ఆత్మకు విముక్తి లభించింది. హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత శ్రీ యజ్ఞవరాహమూర్తి తన కోరలపై ఉన్న భూదేవిని మెల్లగా తీసుకువచ్చి ప్రళయ జలాలపైన నిలిపాడు. ఆమె మళ్ళీ తన కక్షలో స్థిరంగా ఉండేలా పర్వతాలను సముద్రాలను ఏర్పరిచి సృష్టిని పునఃప్రారంభించాడు. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన బ్రహ్మాది దేవతలు, మహర్షులు వరాహమూర్తిని స్తుతించారు. ఓ దేవా, ఈ విశ్వం నీవే, దాని సృష్టి స్థితి లయలు నీలీలలే. నీ కరుణా కటాక్షాలతో మమ్మల్ని, ఈ లోకాలను ఎల్లప్పుడూ కాపాడు తండ్రి అని ప్రార్థించారు. దేవతలను, భూదేవిని ఆశీర్వదించి ఆ ఆదివరాహమూర్తి అంతర్ధానమయ్యాడు. వరాహమూర్తి భూమిని ఉద్ధరించిన తర్వాత భూలోకంలో తిరుమల కొండపై వెలిశారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ క్షేత్రాన్ని ఆదివరాహ క్షేత్రం అంటారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలవడానికి స్థలాన్ని ఇచ్చింది కూడా ఈ ఆదివరాహ స్వామే. అందుకే నేటికి తిరుమల వెళ్ళిన భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకుని ఆ తర్వాతే శ్రీవారి దర్శనం చేసుకోవడం సాంప్రదాయం. ఇది కేవలం ఒక రాక్షస సంహార గాథ కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన శాశ్వత సంఘర్షణకు ప్రతీక. మనలో ఉండే అహంకారం, గర్వం అనే హిరణ్యాక్షుడిని జయిస్తే జ్ఞానం అనే భూమిని ఉద్ధరించుకోవచ్చని ఈ కథ మనకు నేర్పుతుంది. భగవంతుడు తన భక్తులను రక్షించడానికి ఎంతటి నీచమైన రూపాన్నైనా ఎత్తడానికి వెనుకాడడని చెప్పే భరోసా ఈ కథ. భూమి అంటే కేవలం మట్టి కాదు, మన సంస్కృతి, మన ధర్మం. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ వరాహావతారం కథ విన్నా చెప్పినా సకల పాపాలు హరించి పుణ్యఫలాలు దక్కుతాయని పురాణాలు చెబుతాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దివ్యగాథను మీ మిత్రులతో పంచుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.